కర్ణుడికి ఎందుకు ఇన్ని శాపాలు ఏమిటి ఆయన తప్పసలు ఆయన దోషం ఏమిటి అని విచారణ చేస్తే నేనైతే వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఆ సందర్భాలలో కర్ణుడిని దోషం పట్టడం సాధ్యం కాదు ఆయన తాపత్రయం అటువంటిది కానీ ఒక్కటి మాత్రం బాగా గమనించాలి కర్ణుడు మంచివాడు కర్ణుడు గురుశుశ్రూషా తత్పరుడు కర్ణుడికి అస్త్రములన్నీ ఫలించాయి అప్పుడు కర్ణుడు ఇవన్నీ ఎవరి మీద ప్రయోగిస్తాడు పాండవుల మీద వేస్తాడు ఇవన్నీ శక్తులు పొంది కర్ణుడు గెలిచాడు అనుకోండి కర్ణుడు అవుతాడా రాజు ఇన్ని మంచి గుణాలు ఉన్నవాడు ఒక్క మంచి గుణం లేని దుర్యోధనుడు అవుతాడు అప్పుడు అధర్మానికి పట్టాభిషేకం జరుగుతుంది అప్పుడు ధర్మం నశించిపోతుందా నశించిపోదా కర్ణుడికి వచ్చిన పెద్ద సమస్య సంగదోషం ఇవి కర్ణుడికిస్తే దీని ఫలితాన్ని దుర్యోధనుడు అనుభవిస్తాడు కాబట్టి కర్ణుడు తన కొరకు కాదు దుర్యోధనుడి కొరకు ఆడతాడు కాబట్టి ఇవి ఫలించకుండుగాక ఇవి ఆయన ఎందు చేరకుండుగాక ఆ శక్తి చేరకపోగా ఆయనకున్నటువంటి పటుత్వం ఏదైతే ఉన్నదో అది క్షీణించిపోవడానికి కారణమైంది ఒక శాపం వెంట ఒక శాపం ఒక శాపం వెంట ఒక శాపం తగులుతూ వచ్చాయి కవచకుండలములు జారిపోయాయి శక్తి అస్త్రమును పొందిన ఘటోత్కచడి మీద పడిపోయింది తల్లి చివరి నిమిషంలో వచ్చి చెప్పింది నలుగురిని చంపనని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు అన్ని కంగుకొచ్చేసేయి చుట్టూ దాని వలన ఏమైపోయిందంటే అనేకమైన పరిమితులలోకి వెళ్ళిపోయాడు ఇన్ని పరిమితులలోకి వెళ్ళిపోయినవాడు చిట్ట చివరికి అన్యమనస్కుడు ఇది పైకి చెప్పలేడు ఎవ్వరితో చెప్పలేడు కానీ నిజానికి యుద్ధానికి వెళ్ళి చూడగానే అమ్మకిచ్చిన మాట తనవాడు తన మీద నమ్మకం పెట్టుకున్న దుర్యోధనుడు తన దగ్గర ఇన్ని అస్త్రాలు ఉన్నాయి అని అనుకుంటున్నాడు ఇన్ని అయిపోయిన తర్వాత వెళ్ళి దుర్యోధనుడితోటి దుర్యోధన దుర్యోధన నాకు కొత్తగా రెండు శాపాలు వచ్చాయన్నాడు అనుకోండి తన మాట ఏమో కానీ చాలా చాలా బాధపడిపోయేవాడు ఎవరు నమ్మకం పెట్టుకున్నందుకు దుర్యోధనుడు ఆ దుర్యోధను బాధ పెట్టలేడు నన్ను నమ్ముకుని కదా ఇంత చివరకు వచ్చేసాడు ఇక ఇద్దరి మధ్య సంధి పొసగదు ఇంకా ఈ స్థితికి వచ్చేసిన తరువాత దుర్యోధన నలుగురిని సంపనము పరశురాముడు నా అస్త్రములు భగలం అయిపోతాయన్నాడు ఇంకొక ఆయన నా రథక్రం భూమిలో దీపోతుందన్నాడు ఇవన్నీ చెప్తే దుర్యోధనుడికి జ్వరం వస్తుంది తప్ప ఉపయోగం ఏమైనా ఉందా చెప్పకుండా ఉంటే ఆహా ఇంత ఉందనుకుని వెళ్ళి చచ్చిపోతాడు ఎలాగో అదే జరుగుతుంది కాబట్టి చెప్పకపోతే వచ్చిన నష్టం ఏమిటనుకున్నాడో ఏమో మరి అందుకని తిరిగి వెళ్ళిపోయాడు పరశురాముడు నమస్కారం పెట్టాడు తిరిగి వెళ్ళిపోయాడు ఇన్ని కష్టాలు పడి ఇంత శుశ్రూష చేసి ఏం పొందాడంటే రెండు శాపాలు పొందాడు పొంది దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు దుర్యోధనుడు గొప్ప ఎదురొచ్చాడు లోపలికి తీసుకెళ్ళాడు మిత్రమా రా అన్నాడు అంతఃపురంలో కూర్చోబెట్టాడు ఫలించి దాని శుశ్రూష పొందేవా దివ్యాస్త్రాలు అన్నాడు నిజానికి కర్ణుడు పొందలేకపోవడానికి కారణం ఎవరు దుర్యోధను కానీ ఆ దుర్యోధనుడి మనసు కష్టపెట్టలేని బలహీనతే కర్ణుడు ఇన్ని జరిగిన కష్టపెట్టలేదు ఆ కోణంలోకి వెళ్ళడసం ఆ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళన్నాడు అధిపా ఓ రాజా దుర్యోధన నేను ఋషురాముడి దగ్గరికి వెళ్ళి గొప్ప సాధన చేశాను గొప్ప శుశ్రూష చేశాను కృతాస్త్రుండన ఇది అన్ని అస్త్రములు నాకు వచ్చాయి తెలుసుకున్నాను తెలుసుకున్నాను వరకు నిజమే భగ్నమైపోతాయి అని చెప్పాడా అని చెప్పడం కాబట్టి కృతాస్త్రుండనైతి నన్ను భండనమన మార్కొనంగ లేరు మగలి జగంబుననుడు అసలు ఈ లోకంలో ఏ వీరుడు కూడా నన్ను ఎదుర్కొనలేడు ఇది మాత్రం అబద్ధమేగా తనకి తెలుసుగా తన అంతరాత్మకి తెలుసుగా కానీ కర్ణుడు ఆ మాట అన్నాడు అంటే కేవలము ఆ మిత్ర ప్రేమ ఆ దుర్యోధనుడు పెట్టుకోడు అందుకని నన్ను ఎవ్వరేం చేయలేరు అనేటప్పటికీ సంతోషపడ్డవాడు ఎవరంటే దుర్యోధరుడు అతడు ప్రభుత్వాత్ముడయ్యే పరమ సంతోషాన్ని దుర్యోధనుడు పొందాడు పైకి నవ్వుతూ ఎంతో సంతోషంగా నిజంగా పొంది వచ్చినవాడిలా కనపడుతున్నా రెండు శాపములు నాకు వచ్చాయని లోపల తొర్రలో అగ్ని ఉన్న పచ్చని చెట్టులా కాలుతున్నవాడెవరు కర్ణుడు యుద్ధం ఎంత దిగ్గిరికి వస్తోందో కర్ణుడు అన్నిటిని పోగొట్టుకుంటున్నాడు నిజానికి కర్ణుడి వ్యక్తిగత దోషం కన్నా కర్ణుని యొక్క సంగదోషమే కర్ణుని పాడు చేసేసి దుర్యోధనుడితో కూడడమే మహాభారతాన్ని వినండి మహాభారతాన్ని చదువుకోండి అని ఎందుకు చెప్తారంటే ఒకడు ఎంత మంచివాడు కానివ్వండి వ్యక్తిగతంగా ఎంత క్రమశిక్షణ కలిగిన వాడు కానివ్వండి వాడు సరి అయిన వాడితో కూడలేదనుకోండి స్నేహంలో వాడు మంచివాడైనా వాడు సంగదోషము కలిగిన వాడైతే సరి అయిన వాడితో కలిసి తిరగకపోతే స్నేహితులను సరి అయిన వాళ్ళని ఎంచుకోకుండా అధర్మం వైపు తిరగడం మొదలు పెడితే ఈశ్వరానుగ్రహమునకు దూరం కలగవలసిన విభూతి కూడా కలగదు అందుకే మనిషి ప్రయత్న పూర్వకంగా తెలుసుకోవలసింది ఏమిటి అంటే తాను కష్టపడుతుండడమే కాకుండా తాను లోపల బాగా స్నేహితుడు అని పట్టుకోవలసింది ఎవరిని అంటే ధర్మమునందు అనురక్తి ఉన్నవాడిని అలా భగవద్భక్తి కలిగిన వాడిని ఆ ఉరిపిడి ఎందు నిలబడగలిగిన బలం ఉన్నవాడు వాణ్ణి స్నేహితుడిగా లోపల అంగీకరించారు అంగీకరించి వాడితో కలిసి ఉన్నాడు అనుకోండి అది ఉభయుల యొక్క అభ్యున్నతికి దారితీస్తుంది కృష్ణార్జునులా ఉంటుంది అది లేదనుకోండి ఒకడెంత కష్టపడుతున్నా రెండవ వాడు అపాత్రుడు కనుక అధర్మమునందు మగ్గిపోతున్నవాడు కనుక వాడి పక్కన చేరిన కారణం చేత వీడి విభూతుడు కూడా జారిపోతాడు స్నేహమునందు ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్నదానికి కర్ణ దుర్యోధనులే ప్రబల ఉదాహరణము నేను తరచుగా అంటుంటాను ఒక పువ్వుల దండలో ఒక చీమ ఉందనుకోండి ఒక నల్ల చీమ ఆ పువ్వుల దండ పట్టుకెళ్ళి పరమశివలింగానికి వేశారనుకోండి అనుకోకుండా శివలింగం కూడా ఆ శివలింగం మీద ఈ చీమ పాకే అవకాశాన్ని పొందుతు పొందుతుంది నిజానికి అది వెళ్ళి శివలింగం మీద ఎక్కిందా ఎక్కగలదా ఎక్కలేదా ఈ చర్చంతా అక్కర్లేదు కానీ అది తిన్నగా శివలింగం మీద వెళ్ళిపోతుంది ఎందుకు వెళ్ళిపోతుంది అంటే పూలదండను ఆశ్రయించింది కాబట్టి అది పూలదండను ఆశ్రయించకుండా వేరొక వస్తువునిది ఏదో ఇదేందనుకోండి ఒక కర్రని పట్టుకుంది అనుకోండి ఆ చీమ ఆ కర్రని పట్టుకెళ్ళి ఇంకో దాన్ని ఏమో కొట్టడానికి ఉపయోగిస్తే ముందు కింద పడి చచ్చిపోయేది ఏదంటే చేయమే ేమి పట్టుకుంది అన్న బట్టి అభ్యున్నతి ఉంటుంది ఇనుమే ఉంది అగ్నితో కలిసింది అనుకోండి వంగి ఇంటి కిటికీకి ఊచలవుతుంది ఇనుము వంగింది కాబట్టి దేవాలయానికి అలా అద్భుతమైనటువంటి రక్షణ పరికరంగా మారింది ఆ ఇనుమి నీటితో కూడింది అనుకోండి తుప్పు పట్టి ముక్కలై విరిగిపోతుంది అవతల బారేస్తారు చేత్తో ముట్టుకుంటే తెగుతుంది అని దూరంగా బారేస్తారు నీటితో కలిసిన ఇనుము తుప్పు పట్టి నాశనమైంది అగ్నితో కలిసిన ఇనుము పది మందికి పనికొచ్చి శాశ్వతంగా అలా చాలా కాలం ఉంటుంది నువ్వు ఎవరితో కలుస్తావన్నది చాలా ప్రధానం నువ్వు ఎవరితో కలుస్తావన్నది నీ అభ్యున్నతి మీద పరోక్షంగా ప్రభావాన్ని చూపిస్తుంది ఈశ్వరానుగ్రహాన్ని ప్రసరింపచేస్తుంది అందుకే మనిషి స్నేహం విషయంలో పరమజాగ్రత్త వహించాలి అన్న విషయం కర్ణుడి జీవితం ద్వారా కూడా మనకి అందుతుంది లేకపోతే ఇంతమంది మహాత్ములు తెలుసుకోగలిగిన వాళ్ళు కూడా తెలుసుకోలేదు అంటే తెలుసుకుని కర్ణుడు ఆదరణకు యోగ్యుడైన చివరికి ప్రయోజనము దుర్యోధనుడికి చెందుతుందేమో అన్న భయము చేతనే దేవతల అవకాశం ఇవ్వలేదేమో అనిపిస్తుంది